జై కురుమ జై జై కురుమ, కురుమల ఐక్యత వర్ధిల్లాలి నినాదాలతో రవీంద్ర భారతిలో మారుమ్రోగింది. నాళాలతో పాటు ఒగ్గు కళాకారుల బృందం డోలు వాయిద్యాలతో విన్యాసాలతో కూడా మారుమ్రోగింది. గురువారం నాడు telangana రైతాంగ సాయుధ పోరాట యోధుడు తొలి అమరుడు దొడ్డి కొమురయ్య కురుమ 98వ జయంతి వేడుకలు రవీంద్ర భారతిలో అత్యంత ఘనంగా జరిగాయి. telangana రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా దొడ్డి కొమురయ్య జయంతి వర్ధంతి వేడుకల నిర్వహణలో భాగంగా ఏర్పాటు చేసిన దొడ్డి కొమురయ్య ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ రోజు జయంతి వేడుకలు మిన్నంటాయి. ఉత్సవ committee chairman Thumkunta Arun Kumar, committee సభ్యులు దొడ్డి చంద్రం, మంగ వెంకటేష్, ఎంఏ సత్యనారాయణ, కొత్త కురుమ శివకుమార్, రావుల సుధాకర్, డాక్టర్ కంకాల ఏలేందర్, ఈరపురం శ్యామల గౌరి, సతీష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ జయంతి వేడుకలు డోలు వాయిద్యాలతో ఒగ్గు కళాకారుల విన్యాసాలతో పాట మహేష్, పాట రాజశ్రీ, ఒగ్గు మధు పాడిన ఆటపాటలతో రక్తి కట్టించారు. వందలాది మంది కురుమలు ఈ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. తదనంతరం సభా కార్యక్రమాలు జరిగాయి. కార్యక్రమాలకు ముందుగా దొడ్డి కొమురయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కంచి ఐలయ్యతో పాటు పలువురు జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథితో పాటు పలువురు ప్రముఖులు ప్రసంగించారు. ఈ దృశ్యాలను చూసి తనివి తీరాల్సిందే.
స్వాగతం. మిత్రులారా, మన దొడ్డి కొమరయ్య జయంతి ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడము మనకు ఒక గొప్ప అవకాశం. ఇది మంచి దీని స్ఫూర్తితోటి మనందరము దొడ్డి కొమరయ్య స్ఫూర్తితోటి మన కులం ముందుకోవాలని కోరుకుంటూ మన దొడ్డి కొమరయ్య ఉత్సవ కమిటీని మిత్రులారా, ఇంకా ఉన్న వాళ్ళంతా దయచేసి కింది పోవాలి. పిలిచిన వాళ్ళు మాత్రమే వేదిక మీదకి రావాలని కోరుతున్నాను.
అలాగే సీనియర్ మహిళా నాయకులు మంత్రి కళావతక్క గారు కూడా వచ్చారు. వారికి కూడా బాబు డోల్ స్వాగతం. కార్వాన్ కూర్చో.
గంగ నిన్ను వలిసేటి గనులెవ్వారమ్మా, గనులెవ్వారమ్మా. ఘనమైన మెట్టెవాడ గంగా చరితాడే కాటమారాజు. ఆకాశాన బోనాలు చంద్రహారాలు పూలహారాలే పూలహారాలు.
అమ్మా కారుతీగా నెలవంపు, కారుతీగా నెలవంపు, గంగాని గొప్పే గంగాని గొప్పు, శివుడి చేరల్లా గంగా శిరమయ్యున్నావా కాపురమన్నావా.
కొంచెం వెనకకెళ్ళండి, వెనకకెళ్ళండి నా, వెనకకెళ్ళండి అన్న, వెనక జరగండి.
మరియు అదే మన కుర్మ కులం నుంచి మలిదశలో సాంబశివుడు, కొనపూరి రాములు వారు కూడా వారి జీవితాన్ని త్యాగం చేయడం జరిగింది. వారి స్ఫూర్తిని తీసుకొని మనం అందరము వారి ఆశయాలను నెరవేర్చాలంటే మనము రాబోయే ఎలక్షన్లో పార్టీలకు ఖచ్చితంగా మన కురుమలని ఎమ్మెల్యేలుగా, ఎంపీగా గెలిపించుకొని మనము మన కురుమల ఐక్యతని చాటాలని కోరుకుంటూ, సమయం ఎక్కువ లేదు కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
భాగ్య గారికి కొంచెం దొబ్బుకోకుండా ఒలింపిక్లో అవార్డు పొందింది వారికి. బాబు సన్మానం అన్నాక శాంతం కొట్టు. సార్ సార్ ఇగో సార్, ఇగో సార్, ఇది కూర్చున్నాం.
వారి బృందము, వారి యొక్క కార్యవర్గ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మనం ఈరోజు ఈ దొడ్డి కొమరయ్య కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ప్రభుత్వం గౌరవంతో ఈరోజు మనం జరుపుకుంటున్నామంటే దానికి కారణము మన రాష్ట్ర కుర్మ సంఘం అధ్యక్షులు ఎగ్గే మల్లేశం అన్న గారు. ఎందుకంటే 2023 లోపల మనం 2020 నుంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మనం ప్రభుత్వం పరంగా మన కురుమలకు దొడ్డి కొమరయ్యకు మనకు దక్కాల్సిన గౌరవం దక్కట్లేదు కాబట్టి ప్రభుత్వం మీద బాగా, గత ప్రభుత్వం మీద బాగా ఒత్తిడి తీసుకొచ్చి 4 రోజుల ముందే ఈ వర్ధంతి జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహించాలని చెప్పేసి ఒత్తిడి తెచ్చి జీవో తీసుకురావడం జరిగింది.
జయంతి ఉత్సవాలు అధికారికంగా మనం రవీంద్ర భారతిలో చేసుకుంటా అంటే ముఖ్య కారణం మన రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేష్ ప్రోద్బలంతో ఆ రోజు కేసీఆర్ గారు అధికారికంగా ప్రారంభించడం జరిగింది. అలాగే కోకాపేటలో 10 ఎకరాలు 10 కోట్లు కుర్మ సంఘానికి కేటాయిస్తే శ్రీనివాస్ యాదవ్ గారు 5 ఎకరాలు 5 కోట్లు తీసుకోవడం జరిగింది. కావున కుల పెద్దలందరూ ఐకమత్యంగా ఉండి రాబోయే ఎన్నికలలో కుర్మ జనాభా మనకు 10% ఉన్నాం మనం.
కుర్మ కులజులు రాష్ట్రంలో 10% ఉన్నాం. మా జనాభా ప్రకారం స్థానిక ఎన్నికల్లో 10% ఏ పార్టీ టికెట్లు కేటాయిస్తే వారికే సపోర్ట్ చేస్తామని ఈ విధంగా ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాబోయే ఎన్నికలలో కురుమలందరూ ఐక్యంగా ఉండి పనిచేయాలని కోరుతున్నాం. జై కుర్మ, జై జై కుర్మ.
నెత్తిన తుపాకి పెట్టినవాడా,
చేతుల తుపాకి పట్టినవాడా, నెత్తికి రుమాలు పెట్టినవాడా,
గట్టి చాకిరీ విముక్తి పైన చేతుల తుపాకి పట్టినవాడా,
చేతుల తుపాకి పట్టినవాడా, చేతుల తుపాకి పట్టినవాడా.
బానిసత్వపు బతుకుల చూసి, బానిసత్వపు బతుకుల చూసి
నన్ను గన్న నా వీర telangana ఓయమ్మ, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో.
జోహార్ దొడ్డి కొమురయ్య, జోహార్ దొడ్డి కొమురయ్య.
జోహార్ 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 జోహార్.
ఒక్క నిమిషం, డిసిప్లిన్, డిసిప్లిన్, వెనక జరుగురి, వెనక జరుగురి. దయచేసి కురుమలము డిసిప్లిన్ మనుషులము. ఇగో మన ముఖ్య అతిథి కనిపిస్తలేదు. డిసిప్లిన్, వెనకకు, వెనకకు, మొత్తం వెనక పడిపోతారు, పడిపోతారు. వెనక జరుగురి.
దయచేసి ఇంతమంది మీరు స్టేజ్ మీద ఉంటే.
దయచేసి మనకే ఈ telangana గడ్డపైన ధీరత్వానికే దిగ్గజాలు మన కురుమలు. అందుకోసమే క్రమశిక్షణగా ఉండండి.
మరి భారతదేశ చరిత్రలో బడుగు జీవులకు బందూకిచ్చి బాంచన బతుకులు పోవాలని సమరంలో అమరత్వం పొందినటువంటి జాతి బిడ్డకు ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర నలుమూలల జాతి బిడ్డలందరికీ పేరు పేరున మా కళాభివందనం తెలియజేస్తూ, మరి ప్రపంచానికే పాటను అందించి జానపదాన్ని గానపదంగా ప్రసిద్ధిగాంచినటువంటి ఈ జాతి బిడ్డడు సుంక సత్తయ్య గారికి కూడా పేరు పేరున కళాభివందనం తెలియజేస్తూ, మరి రాబో రోజుల్లో మన జాతి కూడా రాణించాలని ఆ జాతి కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి పెద్దలు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ కుర్మ రత్న, కుర్మ జాతి ముద్దుబిడ్డ, రాష్ట్ర కుర్మ సంఘం అధ్యక్షుల గారికి కూడా పేరు పేరున కళాభివందనం తెలియజేస్తూ, మరి ఈ జాతి అట్టడుగున వెనుకబడ్డది, అందరితో మేము కూడా సమానమని, మేమెంతమందిమో మాకంత వాటా అని అహర్నిశలు
ఆశయాలను
సాధిస్తాం, సాధిస్తాం.
telangana తొలి అమరుడు, మరి మన దేశానికే మన కురుమకులం నుంచి స్ఫూర్తిని అందించిన స్ఫూర్తిదాత. మరి ఆయన చరిత్ర రాసుకుంటే తరగనిది, ఎంత స్మరించుకున్నా అంత కీర్తి అవుతుంది మనకి. సాయుధ పోరుకు ఊపిరూదినో, ఆయుధాల జెండయి కాసినో,
సాయుధ పోరుకు ఊపిరిదినవు, ఆయుధాల జెండై
నిజామోని ఎదిరించి నిలిచినవు, రైతు కూలి పోరయ్యి గెలిచినవు.
నిజామాన్ని ఎదిరించి నిలిచినవు, రైతు కూలి పోరయ్యి నిలిచినవు.
సాయుధ పోరుకు ఊపిరూదినవు, ఆయుధాల జెండయి కాసినవు.
సాయుధ పోరుకు ఊపిరిదినవు.
జై కుర్మ.